బతికేయచ్చు.
హ్మ్.
వీటి మీద బల్క్ అమౌంట్ పార్టీ నాయకత్వానికి పోతుంది.
హ్మ్.
ఇది ఫినామినా.
హ్మ్.
అంటే కార్యకర్తలు బ్రతకడానికి మేనిఫెస్టో కనబడుతుంది తప్పించి పేదలకు నిజంగా ఇవన్నీ చేయగలుగుతారా అంటే, ఇందాక చెప్పినట్టు ఇప్పుడు ఒక గ్యాస్ సిలిండరే తీసుకోండి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒక గ్యాస్ సిలిండర్ 1000 రూపాయలు మనం కడుతుంది, 1100 రూపాయలు.
హ్మ్.
కొన్ని 1000 అనుకోండి.
హ్మ్.
1000 రూపాయలు 1,45,00,000 మందికి ఏడాదికి 3 సార్లు ఇవ్వాలి.
హ్మ్.
1,45,00,000 ఇంటూ 3 ఎంతకు వచ్చింది? అక్కడ 2,15,00,000 వచ్చింది.
అవును.
2 కోట్ల 15 అంటే 2,35,00,000 దగ్గర దగ్గరకు వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
2,35,00,000 ఇంటూ 3,000 రూపాయలు ఎంత వెళ్ళిపోతుంది అసలు?
హ్మ్.
40-50 వేల కోట్ల రూపాయలు.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఎందుకు ఎత్తేసింది?
హ్మ్.
పిచ్చోడే ఎత్తేసాడు jagan, అది మోడీ.
హ్మ్.
అసలు అది భరించలేనటువంటి భారం వాస్తవంగా, అందుకని ఎత్తేసారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు అందులో 3 అని లెక్కేసుకుంటున్నాడు.
హ్మ్.
మూడింటికి వచ్చేటప్పటికి ఏడాదికి 40-45 వేల కోట్లు పెడతారా వీళ్ళు?
హ్మ్. హ్మ్. నిరుద్యోగులు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు వైసీపీ మీద అనేది. ఈ మూడు కాన్సెప్ట్స్ నిరుద్యోగ ఓట్ బ్యాంక్ని ఇటు తీసుకురాగలుగుతాయా?
అంటే తీసుకురావాలని ఇప్పుడు నిరుద్యోగులకి ఎవరి పార్టీ వాడికి అభిమాని వాళ్ళకు ఉంటాడు.
హ్మ్. నిరుద్యోగ భృతి కానీ. హ్మ్.
బేసిక్గా చంద్రబాబు నాయుడు క్రిందటిసారి 35,000 ఉద్యోగాలు ఇచ్చాడు. డిఎస్సి క్రిందటిసారి చేశాడా?
లేదు.
అది ఆయన అంతకుముందు 2014 ముందు, 2004కు ముందు ఆయన డిఎస్సి 98 డిఎస్సి
హ్మ్. 90, 98.
వాళ్ళకి ఎవరు ఉద్యోగాలు ఇచ్చాడు?
హ్మ్. హ్మ్.
మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు.
హ్మ్. ఏది సచివాలయాలా?
పోనీ మొన్న 2014 నుంచి 98 డిఎస్సి వాళ్ళకి 98 డిఎస్సి పోతే ఎవడైనా ఏం చేయాలి?
హ్మ్. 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 అవునవును. ఆహా! మొన్న 6000 ఉద్యోగాలా?
ప్రభుత్వం మరి ప్రభుత్వం ఏం చేయాలి?
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పోతే మళ్ళీ పోనీ తను వచ్చినప్పుడన్నా ఇవ్వాలి కదా.
హ్మ్. అవును.
మామూలుగా అయితే వెంటనే ఇవ్వాలి ఉద్యోగాలు, ఇవ్వలేదే.
హ్మ్.